పార్టీ ఈనాడు తెలంగాణ ప్రజలందరినీ కూడా పట్టుకొని పీడిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా అదే రకమైన ధోరణి కూడా కనిపిస్తున్న వ్యవహారం అయితే చూస్తున్నారు. ప్రధానంగా కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్తున్న తరుణంలో ఏం జరుగుతుంది, ఏంటి, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరగబోతుందని చూసే ప్రయత్నంలో భాగంగా భిన్నమైన స్వరాలు, భిన్నమైన వాదనలు అయితే కనిపిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా కొన్ని అంశాలను చూస్తే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే అంశాలు కొన్ని ఉంటాయి, మరికొన్ని మాత్రం విభిన్నమైన కథనాలను సూచించేటి మరికొన్ని అంశాలు కూడా కనబడతాయి. దీంట్లో ప్రధానంగా తన్నీరు హరీష్ రావు ఈ రోజు ప్రధానంగా కూడా రాష్ట్ర రాజకీయాలలో మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి సవాలు ప్రతి సవాలుగా మారిన సంఘటన కూడా మనం చూసాం. సో మొత్తానికి ఏం జరిగింది అనేది ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. దీని తర్వాత మనం మిగతా విషయాల్లోకి అయితే వెళ్దాం. ప్రస్తుతం గన్ పార్క్ వద్ద కొనసాగుతున్న ఉద్రిక్తత గల కారణాలు ఏంటి చూద్దాం. అమరవీరుల స్తూపం దగ్గరకు రా, రాజీనామా పత్రంతోనే నేను వస్తా, నువ్వు వస్తావా? సీఎం రేవంత్ సవాల్ చేసిన సీఎం రేవంత్ను సవాల్ చేసిన హరీష్ రావు మెదక్కు వచ్చి లిల్లీపుట్ ఏదో ఏదేదో మాట్లాడాడు, నువ్వు మెదక్కు వచ్చావంటేనే కారణం కేసీఆర్. రోడ్ షోలో రేవంత్ రెడ్డిపై ఘాటైన వ్యాఖ్యలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూసాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, రాజీనామా లేఖతోనే నేను వస్తున్నా, అమరవీరుల స్తూపం వద్దకు నువ్వు వస్తావా లేదా? ఇవాళ పది గంటలకు కలుద్దాం, ఇద్దరి లేఖలను మేధావుల చేతిలో పెడదాం, హామీల అమలు చేస్తే నా లేఖను స్పీకర్కు ఇస్తారు, చెయ్యకుంటే నీ లేఖను గవర్నర్కు అందజేస్తారు. మెదక్ రోడ్ షోలో రేవంత్ కు హరీష్ రావు సవాల్. రాజకీయ సన్యాసంపై తోక ముడ ముడచనని ధ్వజం అంటూ కూడా చూడొచ్చు. సీఎం కుర్చీ ఇజ్జత్ తీస్తున్నాడని ఆగ్రహం అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా చూసాం. నా ఎత్తు మీదున్న ధాన్యం నా ఎత్తు మీదున్న ధ్యాస రైతుల ధాన్యం కొనుగోలు చేయడంలో చూపెట్టు. భువనగిరిలో ఎస్సీ మహిళపై అరాచకాలు జరుగుతున్నా రెండు వందల ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నా, ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నా పట్టించుకోలేదు. అధికార మదంతో కాంగ్రెస్ నాయకులు గాళ్లలో తేలుతున్నారు. ఎంపీ ఎన్నికలలో బుద్ధి చెప్తే భూమి మీదకి వస్తారు అంటూ కూడా నిన్న తన్నీరు హరీష్ రావు సవాల్ ప్రతి సవాల్ అయితే విసిరిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది ఎపిసోడ్ అంటే ఒక ప్రధానమైన అంశం కొనసాగింది. అసెంబ్లీ ముందున్న అమరవీరుల స్తూపం వద్దకు శుక్రవారం నా రాజీనామా పత్రంతో నేను వస్తా, దమ్ముంటే నువ్వు రా నువ్వు వస్తావా అని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసేది నిజమే అయితే ఆరు గ్యారంటీలు అమలు చేస్తే అమరవీరుల స్తూపం వద్దకు రా, రాజీనామా లేఖను ఇద్దరు మేధావుల చేతిలో పెడదాం, నువ్వు చెప్పినవి అమలు చేస్తే నా రాజీనామా లేఖను ఆ మేధావులకే స్పీకర్ ఇస్తారు, చేయకుంటే నీ రాజీనామా లేఖను గవర్నర్కి ఇస్తారు, దానికి సిద్ధమేనా అని అడుగుతున్నా. నువ్వు మాట మీద నిలబడే వాడివైతే రా, రాకుంటే తెలంగాణ ప్రజలకు అర్థమైతది. కొడంగల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటానని తోకపొడిచినట్టే ఇప్పుడు అదే అవుతుంది అని ఎద్దేవా చేశారు. గురువారం బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి నామినేషన్ సందర్భంగా జిల్లా కేంద్రంలో ఏంది అంటే ధ్యాన్ చంద్ విగ్రహం నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్దాస్ చౌరస్తాలో హరీష్ రావు మాట్లాడుతూ మెదక్ జిల్లాకు కేసీఆర్ ఏం చేస్తారని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డిని మెదక్ గడ్డ మీదకి తీసుకొచ్చిన ఘనత గులాబీ జెండాకే దక్కుతుందని స్పష్టం చేశారు. సో మొత్తానికి నిన్న పూర్తి స్థాయిలో కూడా మెదక్ పట్టణానికి సంబంధించి వెంకట్రామిరెడ్డి నామినేషన్ కు సంబంధించి కొనసాగిన వ్యవహారం అంతా చూస్తాం. సో ఇప్పుడు ఏం చేసిండంటే పూర్తి స్థాయిలో హరీష్ రావు ఒక సవాలు ప్రతి సవాలు విసిరిండు. ఆ సవాలు ప్రతి సవాలుకు సంబంధించి పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. ఇక దీనితో జరిగిన వ్యవహారం ఏంది? ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తావా, చేయకుంటే రాజీనామా చేస్తావా? నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, ఆరు గ్యారెంటీల అమలు ఎప్పుడు చేస్తావు? ఆరు గ్యారెంటీల అమలు పదమూడు అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలోని రాజీనామా ఆ అమలు చేయకుంటే రాజీనామా ఎప్పుడు చేస్తావు? ఇద్దరు మేధావులకు మనం అందజేద్దామంటూ కూడా చెప్పిన పరిస్థితి క్లియర్ కట్గా కూడా ఒకటే అంశం ఇందులో, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసేది నిజమే అయితే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే అమరవీరుల స్తూపం దగ్గరికి రా, రుణమాఫీ ప్లస్ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే అమరవీరుల స్తూపం దగ్గరికి రా, లేకపోతే నీ ఇష్టం అని చెప్పిండు. ఇక దానికి మా ఆ మంత్రి హరీష్ రావు గారు ఒక ఘాటైన ఆ లేఖతోని ప్రస్తుతం అయితే వారు ఆ ఏది అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చిర్రు. ఒకసారి చూడొచ్చు మీరు, వారు మాట్లాడుతున్న దృశ్యాన్ని ఒకసారి మీకు వినిపిస్తా.
నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నాను, మీరు దేవుడి మీద ప్రమాణం కాదు, నిజంగా మీరు ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ప్రజలకు ఇచ్చిన ప్రకారంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు పదిహేనవ తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి పక్షంలో తన రాజీనామా పత్రాన్ని కూడా మేధావులకు అందించాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. ఆయనే ముందు నేను నా రాజీనామా పత్రం తీసుకొని ఈరోజు గన్ పార్క్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నాను, మీరు రండి, మీ రాజీనామా పత్రం పెట్టండి, నా రాజీనామా పత్రం మేధావుల చేతిలో పెడదాం. ఒకవేళ మీరు అమలు చేసినట్టయితే నా రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి పంపిస్తాను, మీరు అమలు చేయలేకపోతే మీ రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి పంపించండి. అప్పుడు ప్రజలకు నమ్మకం కలుగుతుంది. లేదంటే నువ్వు మళ్ళొకసారి రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నావని, పార్లమెంట్ ఎన్నికల కోసం దేవుడి మీద ప్రమాణాలు చేస్తున్నావని చెప్పి ప్రజలు స్పష్టమవుతుంది. ఎందుకంటే మీకు అలవాటు, గతంలో కూడా కొడంగల్లో ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటామని మాట తప్పిన చరిత్ర మీకున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని చరిత్ర మీకున్నది. ఇది మరొకసారి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దన్నదే నా ఉద్దేశం. ఎందుకంటే నా పదవి కంటే నిజంగా నువ్వు చేయాలని నేను కోరుకుంటున్నాను, అమలు జరగాలనే నేను కోరుకుంటున్నాను.
రైట్, ఇది హరీష్ రావు గారికి సంబంధించిన వాదన. మొత్తానికి అమరవీరుల స్తూపం దగ్గరికి అయితే రానే వచ్చిండు. పూర్తి స్థాయిలో ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రచ్చ ఒకటే, ఆరు గ్యారెంటీలు ఏంది అంటే తెలంగాణ ప్రజలకు నమ్మకం కలగాలి. నమ్మకం కలగాలంటే ఏం చేయాలి?
నేను నా రాజీనామా పత్రాన్ని ఎవరైనా మేధావులు, మీరు సూచించిన వ్యక్తులైనా పర్వాలేదు, మేము సూచించిన వ్యక్తులైనా పర్వాలేదు, వారి చేతిలో పెడదాం. ఆగస్టు పదిహేను తర్వాత ఒకవేళ చేయకుంటే ఖచ్చితంగా ఇద్దరి కూడా గవర్నర్కు పంపుదాం, ఆమోద ముద్ర వేయమని చెప్తామంటూ కూడా ఒక బస్తీ మీద సవాల్ అయితే విసిరిన పరిస్థితి కనబడుతుంది. ఈ సవాలుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకైతే గన్ పార్క్ వద్దకైతే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అయితే చేరుకున్నాడు. పూర్తి స్థాయిలో కూడా వాస్తవం ఏంది అనేది తెలంగాణ బిడ్డలందరికీ తేట తెల్లం చేయడానికి, ఎందుకు అంటే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద వాటి మీద ఉన్న ధ్యాస ఏ పాటి ఉన్నది, ఏం కథ, అమలు చేసే చిత్తశుద్ధి ఏ పాటి ఉంది అని నిరూపించడానికి మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట ఎమ్మెల్యేకి సంబంధించి ప్రస్తుతం అయితే గన్ పార్క్ వద్ద పూర్తి స్థాయిలోకి అయితే చేరుకున్నారు. ఒకటే మాట ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా చాలా క్లియర్ కట్ గా కూడా మీరు అర్థం చేసుకోర్రి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు పోయింది, ఆగస్టు పదిహేనో తారీఖు పోయింది, రేపు పొద్దుగాల ఏప్రిల్ ఫస్ట్ వస్తుంది. ఏప్రిల్ ఫూల్ చేయడానికి మాత్రమే ఎనుముల రేవంత్ రెడ్డి అండ్ కో ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్ని మోసం చేసేందుకు మరొక ఎత్తుగడగా దీన్ని సూచించడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే వీళ్ళు అమలు చేస్తారా అంటే చేయరు. వాళ్లకు కేవలం ఏంది అంటే స్వార్థపూరితమైన అలవికాని హామీలు ఇస్తూ అందలాలు ఎక్కుతూ ఆర్థిక వనరులను దోచుకోవడానికి మాత్రం సిద్ధమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంట్లో ఎలాంటి డౌటు కూడా లేదు. మీరు గుర్తుపెట్టుకోరు, తెలంగాణ బిడ్డలందరూ కూడా చాలా క్లారిటీగా కూడా అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది ఒకటే. ఇక దీనితో పాటుగా